ఆయన మాట్లాడెను అని రాయబడింది బైబిల్. చనిపోయిన తర్వాత మాట్లాడెను అని రాయబడింది. కాబట్టి అది తన జీవితంలో ఎంతో గొప్ప విషయం. హెబ్రీ 11:4, అతడు మృతి పొందియు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. ఎక్కువ రోజులు బ్రతకలేదు హేబేలు, తొందరగా చనిపోయినాడు. తర్వాత హేబేలు అంటే అర్థం ఏంటిదో తెలుసా? ఒక బుడగ, లేకుంటే ఒక గాలి, లేకుంటే ఒక క్షణక మాత్రం ఉండేది, జస్ట్ ఒక ఎయిర్ అనమాట, జస్ట్ ఒక బ్రీత్. అంటే ఇంత అర్థం ఉంది దానికి. అంటే గట్టోడు కాడని అర్థం, ఏమి కూడా వేస్ట్గా ఇట్లా ఆవిరైపోయే టైప్ అనమాట. అలాంటి పర్సను, ఏ విలువ లేని పర్సను, ఏ గట్టితనం లేని పర్సను, ఏది కూడా సాధించలేని పర్సను. అదే మరి మెతూషెల లేకుంటే ఆదాము వీళ్ళందరూ కూడా దాదాపు 900 సంవత్సరాలు బ్రతికిరు. కానీ ఈయన స్టార్టింగ్లోనే చంపబడ్డాడు, మరి ఇలాంటి జీవితాన్ని మనం ఏమంటాం? మనం ఉదాహరణకు మనం లోకంలో ఏది సాధించలేదు, ఏది విలువ లేదు మనకి, మనకు ఒక గొప్పతనము కూడా ఏమీ లేదు, డబ్బు సంపాదించలేదు కదా, పిల్లలు కూడా లేరు అనుకుందాం, ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళని కూడా ఒక మంచి పొజిషన్కి మనం తేలేకపోయినాం. తర్వాత అన్నిట్లలో మనం చాలా వెనుకబడ్డాం. మరి ఈ జీవితం ఏమంటాం మనం? ఈ జీవితాన్ని ఏమంటాం? అర్ధాంతరంగా ముగిసిన జీవితం. సో ఇలాంటి పరిస్థితిలో కనీసం అంటే లోకాన్ని కూడా ఎంజాయ్ చేయలేదు, మంచి కొంచెం ఆనందంగా కూడా గడపలేదు కొన్ని రోజులు అనేది దాని ఆలోచన. అలాంటి వ్యక్తి పాపం అయ్యో అనే పరిస్థితిలో చనిపోయినాడు. ఆయన పాపము అయ్యో అనే పరిస్థితిలో చనిపోయినాడు. మరి అలాంటి జీవితాన్ని మంచి దీవెనకరంగా జీవితం అని అంటామా మనము? దేవుని నమ్ముకున్న జీవితం గదేనా? దేవుని మరి ప్రేమించిన జీవితము, దేవుని సంతోషపెట్టిన జీవితానికి ఏం దొరికింది అక్కడ లాభము అని మనం ఆలోచిస్తాము కదా. కాబట్టి ఇక్కడ మనము నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మన జీవితం గురించి ఎంతో మనం నేర్చుకోవాల్సి ఉన్నది. మరి ఇప్పుడు ఆ జీవితము ధన్యమైందేనా, గొప్పదేనా, విలువైందేనా, లేకుంటే వెనుకబడిన జీవితమా, ఓడిపోయిన జీవితమా, పతనమైన జీవితమా, దరిద్రమైన జీవితమా, లేకుంటే ఏదో శాపము మోసిన జీవితమా? ఎందుకట్లయిందని అంటాం మనం? అనొచ్చా మనం అట్లా? హేబెలు జీవితము మరణంతో ముగించబడలేదు, అది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఒక మంచి వ్యక్తి యొక్క జీవితము మరణంతో ముగించబడదు, మరణంతో అది పని చేయడం స్టార్ట్ అవుతుంది అనమాట. మనము మనకు ఇవ్వబడ్డ బాధ్యత ఏంటంటే దేవుని మనం కలిగి ఉండాలని చెప్పేసి హేబేలు యొక్క జీవితము మనకు చాలా స్పష్టంగా నేర్పిస్తూ ఉన్నాయి. కాబట్టి హేబేలు జీవితం అంట తన జీవితంలో ఏమీ లేకపోయినా కూడా, తన జీవితం అంతా ఓడిపోయినట్టు కనిపించినా కూడా, తన జీవితం అంతా కూడా ఏదో మరి నష్టపోయినట్టు, మధ్యంతరంగా తన జీవితం అంతరించిపోయినట్టు కనిపించినప్పుడు కూడా తను చనిపోయిన తర్వాత మాట్లాడుతున్నాడు. మరి ఏం మాట్లాడిండో ఒక ముక్క కూడా బైబిల్లో రాయబడలేదు ఆయన గురించి కదా. ఏం మంచిగా ఉన్నదో ఏం కూడా రాయబడలేదు ఆయన జీవితంలో. కానీ ఆయన మాట్లాడను అని రాయబడింది బైబిల్. చనిపోయిన తర్వాత మాట్లాడను అని రాయబడింది. కాబట్టి అది తన జీవితంలో ఎంతో గొప్ప విషయం. కాబట్టి ఎవరైనా మరి ఈ దాని కొరకు మనం సిద్ధపడాలి. మన జీవితంలో మనము చనిపోతాం ఒకరోజు. నేను ప్రతి మరణాన్ని చూసినప్పుడు కూడా, మా నాన్నని చూసినప్పుడు కూడా, మా నాన్న ముడతబడిన శరీరం చూసినప్పుడు కూడా, మా నాన్న తెల్లెంటికలు చూసినప్పుడల్లా కూడా, లేకుంటే మా నాన్న ఉన్న బాడీ ఆయన స్ట్రేట్గా ఉండి ఆయన ఎంత స్ట్రాంగ్ ఉండే, ఆయన చూస్తూ వస్తుంటే ఎట్లా వంగిపోతూ ఉన్నాడు, ఎట్లా ఆ బలహీనతలు కనిపిస్తూ ఉన్నాయి, ఇవన్నీ చూసినప్పుడు నాకు ఏమనిపిస్తుంది తెలుసా? నెక్స్ట్ నేను కూడా ఇంకొక 10 ఇయర్స్లో లేక ఇంకొక 15 ఇయర్స్లో నేను కూడా అదే కండిషన్లోకి వస్తాను కదా అని అనుకుంటా ఉంటాను. కాబట్టి మనం అందరం కూడా ఆ కండిషన్ గుండా పోతూ ఉంటాం. కాబట్టి ఇది ఎస్కేప్ అయ్యేది కాదు. మనం అందరం కూడా తప్పకుండా పరిస్థితి గుండా పోవాలా. అర్థమైందా? మరి కాబట్టి ఖచ్చితంగా మనం ఎదుర్కోవాల్సిన ఒక ముఖ్యమైన దానిని మనం విస్మరించి అసలు నాకు మరణమే లేదు, నన్ను చంపేటోడే లేడు అన్నట్టుగా మనం భూమి మీద బ్రతికితే అది ఎంత దౌర్భాగ్యమైన విషయం అది. కాబట్టి మనము భూమి మీద తెలివైన వాడు మరి చేసే పని ముఖ్యం ఏంటిదంటే, ఏదైతే మనం తప్పకుండా ఎదుర్కోవాలనో తప్పదో దాని కొరకు సిద్ధపడేది. అందుకే దావీదు కూడా ఎంత గొప్పడైనా కూడా ఒక మాట అన్నాడు, నా అంతం ఎట్లుంటుందో ఒక్కసారి చూపించు దేవా అని అన్నాడు దావీదు కదా. నా అంతం ఎట్లుంటుందో తెలుపుము నా అంతము నాకు అనే పాట ఉన్నది. నా అంతం ఎట్లుంటుందో తెలియజేయ అన్నాడు. మోషే కూడా తన జీవితంలో అన్నాడు, మరి నేను బ్రతుకు దినములు నాకు చూపించు, ఇంకెన్ని దినాలు బ్రతుకుతా నేను, ఆ జ్ఞానం నాకు ఇయ్యు, నా బ్రతుకు దినాలను లెక్క పెట్టుకున్నటకు నాకు సాయం చేయమని అడిగినాడు. ఎవరు? మోషే. కాబట్టి this is the important point మన లైఫ్లో, మన జీవితంలో, preparing ourselves for the end of our life. కాబట్టి మరి ఈ యొక్క జీవితంలో ఇది ప్రయారిటీ అన్నమాట. నేను ఒక ప్రశ్న నాకు వచ్చింది, మరి మనిషి జీవితంలో ఏ పాయింట్ చాలా ప్రాముఖ్యమైంది? మనం బ్రతుకుతూ ఉన్నాం, బాలునిగా బ్రతికినాం, తర్వాత యవనస్తులుగా బ్రతికినాం, టీనేజీ అయిపోయింది, మధ్య వయస్కు అయిపోయింది, కాబట్టి వృద్ధాప్యంలోకి అడుగు పెట్టేస్తున్నాం, అయిపోతుంది, ఇంకా టైం అయిపోతుంది, ఇంకా కొంత సమయమే. కాబట్టి మరి మనము జీవించింది ఏది కౌంట్లోకి వస్తుంది, లెక్కలోనికి వస్తుంది? మనుషులు ఏది గుర్తుపెట్టుకుంటారు మన జీవితంలో? నీ పిల్లలు నీ జీవితంలో ఏది గుర్తుపెట్టుకుంటారు? నీ జీవితంలో నిన్ను అంత పరీక్షించినప్పుడు నీ లోపల నుంచి గమనించి తీసుకునేది ఏంటిది మనుషులు? ఆ తర్వాత మనం కూడా మన జీవితంలో పిల్లలకి బిల్డింగ్ కట్టి చెల్లొచ్చు, లేకుంటే ఇంకేదైనా ఆస్తి సంపాదించి వెళ్ళొచ్చు. పోయేటప్పుడు బిడ్డ నీ కొరకు నేను ఆడొక ఫ్లాట్ పెట్టినా, ఈడొక భూమి కొనిపెట్టినా, 2 ఎకరాలు ఈడ కొనిపెట్టినా, ఆ తర్వాత మరి బ్యాంక్లో ఇంత డబ్బు పెట్టిన, ఇదంతా కూడా కొడుకుకు చాలా సంతోషమే ఇస్తుంది. కాబట్టి సంపాదన అనేది ఇది కాదు మనం సంపాదించి పెట్టాల్సింది. బైబిల్లో లెగసీ వేరే ఉంది. బైబిల్లో మనము మన తరాలకు వదిలిపెట్టాల్సింది వేరేది ఉన్నది. అది ఎప్పటికి ఉండేది ఉండాలి. అంటే ఏది కరెక్ట్ అంటే మనం చనిపోయిన తర్వాత కూడా మన బిడ్డలతోటి మాట్లాడతాం చూడండి. మనం చనిపోయిన తర్వాత కూడా మన బిడ్డలకు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు చూడండి. మన బ్రతుకును, మన జీవితాన్ని, మన లెగసీని అది మనము సంపాదించి పెట్టుకోవాలి. కాబట్టి ఎట్లా మాట్లాడతాం మనం చనిపోయిన తర్వాత? ఒక చిన్న ఉదాహరణ, జపాన్లో సునామీ వచ్చినప్పుడు మొత్తం కూడా చనిపోయినారు ప్రజలందరూ, చాలామంది చనిపోయినారు. 2011లో వచ్చింది జపాన్లో. అయితే ఇది జరిగిన విషయం, కథ కూడా కాదు. అయితే ఈ రెస్క్యూర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఊర్లో మొత్తం వెతుకుతా ఉన్నారు శవాలను, లేకుంటే చనిపోయిన వాళ్ళని అందరిని కూడా. ఈ రెస్క్యూ చేసే టైంలో ఒక గుడిసె ఉన్నది. ఆ గుడిసెలో ఒక ముసలామె మంచి స్టే అంటే ఆమెకి ఏ దెబ్బలు తగలకుండా, సునామీకి దెబ్బలు బాగా తగులుతాయి కానీ ఆమె పెద్ద మనిషికి మాత్రం ఏ దెబ్బలు తగలలేదు. వీళ్ళు పోయి ఆమెను లేపేటప్పటికీ ఆమె ఇంకొక చేతులలో ఇట్లా కప్పబడి ఉందన్నమాట. చేతులు ఆమెను పట్టుకొని ఉన్నాయి. చూస్తే ఇంకా ఆ మట్టి తీసి చూస్తే వాళ్ళ కొడుకు యవనస్తుడు, ఆ కొడుకు ఆమెను బాగా భద్రం చేసిండనమాట. భద్రం చేసినప్పుడు ఆ ఇల్లు ఆమె మీద పడకుండా ఏమైపోయిందంటే ఆమె కాపాడబడ్డది. జరిగిన విషయం అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పిన విషయం ఏంటంటే, సునామీ వచ్చినప్పుడు అందరూ ఇల్లు ఇడిచిపెట్టి పారిపోతున్నారు. పారిపోతుంటే ఈయన కూడా పారిపోయిండు. తర్వాత వాళ్ళ అమ్మ గుర్తొచ్చింది, ఇంట్లో అమ్మ ఉన్నదని చెప్పేసి మళ్ళీ ఆ అలలకి ఎదురుగా పరిగెత్తుకొని ఇంట్లో ఉరికొచ్చిండు. ఉరికొచ్చేసి ఆమెను ఎత్తుకొని పోయి ప్రయత్నంలో ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి, ఇల్లుని కొట్టేసింది, ఇల్లంతా కూలిపోయింది, రాళ్ళు వచ్చి తగిలినాయి, దెబ్బలు తగిలినాయి. అయితే ఆ సమయంలో అమ్మకి ఏం దెబ్బలు తగలకుండా తను ఆ చేతులల్లో ఆమెను కాపాడిండు అనమాట. ఈ స్టోరీ చాలా వరల్డ్ మొత్తం ఫేమస్ అయిపోయింది. కాబట్టి ఆ ఊరిలో అందరూ ఇప్పుడు ఏం మాట్లాడుకుంటారు, దేని గురించి మాట్లాడుకుంటారు? తన జీవితంలో ఆయన తల్లి గురించి చేసిన ఒక కార్యం, ఆ ప్రేమ, తల్లి పట్ల చూపించిన త్యాగం అనేది తన జీవితాన్ని అంతా కూడా గుర్తుపెట్టుకున్నది, ప్రపంచమే గుర్తుపెట్టుకున్నది. అంటే మనం మాట్లాడతాం చనిపోయిన తర్వాత కూడా ఎట్లా ఇంకో అట్లా మాట్లాడతాం. కాబట్టి మన జీవితంలో ఏదో ఒక పాయింట్ దగ్గర మనము మన జెన్యూనిటీ, మన స్పిరిచువాలిటీ, లేకుంటే మనం దేవుని పైన ఆధారపడడం, మన విశ్వాసం, మన నమ్మకం, ఇవన్నీ కలగలిపి ఒక పాయింట్లో స్పష్టంగా అందరికీ కనబడేటట్టు దేవుడు చేస్తాడు. అప్పుడు మనం అందరితో మాట్లాడుతూ ఉంటాం, శాశ్వతంగా మాట్లాడుతూ ఉంటాం. దానికి ఎడ్యుకేషన్ ఏమి కూడా అవసరం లేదు. కాబట్టి ఈరోజు చాలామందికి పనికించే వాళ్ళు ఎలన్ మస్క్ కాదు, అందరికీ నిజంగా పనికొచ్చేటోడు బిల్ గేట్స్ కాదు, అందరికీ నిజంగా పనికొచ్చేటోడు మైకేల్ జాక్సన్ కాదు. వాళ్ళందరూ కూడా జస్ట్ ఎంటర్టైన్మెంట్కి లేదు, ఇంకో లైఫ్లో ఏదో కొంత దానికి. కానీ బుక్స్ రాసి బుక్స్ ద్వారా వాళ్ళ జీవితాలు నేర్చుకునే పనికొచ్చే జీవితం ఎవరిదంటే చేపలు పట్టేటటువంటి పామర్లైన శిష్యులది. మా పామరు వాళ్ళు, చేపలు పట్టే వాళ్ళు, వాళ్ళ దగ్గర ఏమి కూడా లేదు, చదువు లేదు, ఏమి లేదు, ఆస్తి లేదు, ఏమి లేదు. బట్ స్టిల్ మనము చదువుతున్నాం, నేర్చుకుంటున్నాం. ఈ వేల వేల 2000 సంవత్సరాల నుంచి మనం నేర్చుకుంటూనే ఉన్నాం, వాళ్ళ జీవితాన్ని స్టడీ చేస్తున్నాము. ఇప్పటివరకు ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాము, మన తర్వాత తరం వాళ్ళు కూడా వాళ్ళ జీవితాలు నేర్చుకుంటూనే ఉంటారు. అప్పుడు చనిపోయిన వాళ్ళు ఇప్పటికీ మనతో మాట్లాడుతూనే ఉన్నారు. పౌలు ఇప్పటికీ మాట్లాడుతూనే ఉన్నాడు. అది లైఫ్ కదా. మన జీవితము మనము ఇతరులతో లైఫ్ టైం మొత్తం మాట్లాడగలిగే జీవితమే సరైన జీవితం. అసలు ఆ హేబెలు మాట్లాడిన మాటలు ఏంటిది చూడండి. ఇప్పుడు నా 11వ అధ్యాయం 4వ వచనం మళ్ళీ చదవండి.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు.
కాబట్టి ఎట్లా మాట్లాడిండు ఆయన? ఒక్క మాట మాట్లాడలేడు బైబిల్లో. కానీ దేవుడు ఏమంటుండు? మాట్లాడుతూనే ఉన్నాడు అని చెప్తున్నాడు అనమాట.
అర్పణముల గురించి సాక్ష్యం
మరి మాట్లాడడం దేని గురించి మాట్లాడుతున్నాడు?
విశ్వాసం
దేని గురించి మాట్లాడు హేబెలు?
విశ్వాసం ద్వారా.
విశ్వాసం ద్వారానే మాట్లాడుతుండు, కానీ ఏం మాట్లాడిండు అది మనకి ఇంపార్టెంట్ కదా. కాబట్టి బైబిల్లో మరి పౌలు చాలా చక్కగా దాన్ని బయటికి తీసి మాట్లాడుతుందంటే, కయీను కంటే శ్రేష్టమైన బలిని అర్పించి మాట్లాడిండు అనమాట. అర్థమైందా? అంటే దాని అర్థం ఏంటిది? మీరు కూడా దేవునికి అర్పించేటప్పుడు, ఏదైనా అర్పణ ఇచ్చేటప్పుడు శ్రేష్టమైనది ఇవ్వండి అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి జీవితంలో కూడా మనం మొట్టమొదటిగా నేర్చుకోవాల్సిన ఈ యొక్క పాఠాలు ఏంటివంటే, దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం నేర్చుకోవాలి లైఫ్లో. అది మాట్లాడుతుంది. అర్థమైందా? మోస్ట్ ఇంపార్టెంట్ బైబిల్ యొక్క థీమ్ ఏంటిదో తెలుసా? నువ్వు నీ దేవుడైన యెహోవాని పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో దేవుని ప్రేమించడం. అంటే హైయెస్ట్ ప్రయారిటీ నువ్వు దేవునికి ఇవ్వాలి. అది బైబిల్ యొక్క పునాది, ఈ ప్రాముఖ్యత అనమాట. ఇప్పుడు బైబిల్లో కూడా చాలా దగ్గర రాయబడి ఉంది, దేవుణ్ణి మీ హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకొనుడి. ప్రభు అంటే అర్థం ఏంటిది? నిన్ను ఏలేవాడని అర్థం. అంటే ఉదాహరణకు నేను ఎండి పొజిషన్లో నేను ఉంటే కంపెనీలో ఏ నిర్ణయం తీసుకున్నా నాకు అడిగే తీసుకోవాల్సి వస్తుంది కదా పనిచేసే వాళ్ళందరూ కూడా. అది ప్రభు అని అర్థం. నీ జీవితంలో నీ హృదయంలో దేవుడు ప్రభువుగా ప్రతిష్ఠించుకుంటే నువ్వేం చేస్తావు తెలుసా? నీ జీవితం ప్రతిది కూడా దేవుని అడిగి చేస్తూ ఉంటావు. ఇది దేవునికి ఇష్టమా లేదా, ఇది దేవుని అడిగి నేను తెలుసుకుంటా, నేను పోవాలన్నా వద్దా, నేను ఈ పని చేయాలన్నా వద్దా. అందుకే యేసుక్రీస్తు ప్రభు కూడా తండ్రి చిత్తం లేకుండా ఏమి కూడా చేయలేదని రాయబడింది. భక్త సింగ్ బ్రదర్ కూడా యేసు ప్రభు దేవుడు చెప్పింది ఏది కూడా చేయలేదు. ఏది కూడా చేయలేడు అంటే ఆయన అమెరికా నుంచి వైట్ హౌస్ నుంచి పిలిస్తే కూడా పోలేదని అర్థం. తర్వాత ఒక మంచి ఫ్రెండ్ వచ్చేసి ఆఫ్రికా ఖండంలో ఆయన ఉన్నప్పుడు మనం ఒక జూ చూద్దాం రామని చెప్పిండంట ఆయన. అక్కడ అంత యానిమల్స్ చూడొచ్చు అని పిలిస్తే భక్త సింగ్ బ్రదర్ దేవుడిని అడిగిండంట, పోవాలని అంటే దేవుడు అన్నాడంట, నువ్వు జూ పార్క్ చూడడానికి ఆఫ్రికాకు వచ్చినావని అడిగిండంట.
చూడండి, దేవుని ఎంతగా వాళ్ళు ప్రతిష్ఠించుకున్నారు ప్రభువుగా. మరి మన జీవితంలో మనము మన పిల్లలతోటి మనం మాట్లాడాలంటే, మన మరణము ఇతరులతో మాట్లాడాలంటే మన జీవితంలో దేవుడు హైయెస్ట్ ప్రయారిటీ ఉండాలి. మా ఊర్లో నాకు చాలా చెడ్డ పేరు వచ్చింది ఏంటంటే, నేను మా నాన్న మాట వినకుండా ఇటు బయట తిరుగుతున్నానని పేరు వచ్చింది. అయితే అందరు ఏమనుకున్నారు, నేను అందరికి చెప్పలేను, నేను వాళ్ళందరూ హిందువులు, ఏంటయ్యా మంచి చదువుకున్నట్టు అంటే నువ్వు ఉండట్లే అంటే మీ నాన్న చెప్తున్నాడు అని అంటుండే. అప్పుడు నేను ఏం చెప్పాలని అర్థం కాలేదు నాకు. అప్పుడు ఒక మాట అన్నా నేను, మాకు బైబిల్లో ఏముందంటే మొట్టమొదటిగా పుట్టింది ఏదైనా కూడా అది దేవునికి ఇవ్వాలని ఉన్నది. మొట్టమొదటిది గొర్రెలైనా కానీ ఏదైనా కూడా మొట్టమొదటి పుట్టింది దేవునికి ఇవ్వాలని ఉన్నది. కాబట్టి మా కుటుంబంలో నేను మొట్టమొదటి పుట్టినాను కాబట్టి నేను చర్చిలో ఉండడానికి వెళ్ళిపోయినా అని చెప్తుంటే అనమాట. ఓ అట్లా నా అని అనుకునేట్టు. కాబట్టి ఆ మాట అంటే నేను కూడా నా జీవితంలో అట్లనే నేను తీర్మానం చేసుకున్నా. నా జీవితంలో ఫస్ట్ ప్రయారిటీ దేవుడే ఉండాలని తీర్మానం చేసుకున్నా. ప్రతి దగ్గర అది నేను కనపరుస్తూ వచ్చిన. ఈవెన్ నా యొక్క 6 సబ్జెక్ట్స్ ఉంటే కూడా 6 సబ్జెక్టులలో నేను టైం టేబుల్ రాసుకున్నప్పుడు ఫస్ట్ బైబిల్కి 1 అవర్ అని పెట్టుకునేటోని. 1 అవర్ బైబిల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బుక్స్ ఏదైనా కూడా చదవడం స్టార్ట్ చేస్తుంటే. మొట్టమొదటిగా హేబెలు విశ్వాసంతో మాట్లాడినాడు. విశ్వాసం కలిగి ఉండడము మనం చాలా ముఖ్యమైనది. విశ్వాసం అనేటప్పటికీ మనకు అది ఏందో అనిపిస్తుంది. మనము విశ్వాసం అట్లా ఎట్లా ప్రాక్టీస్ చేయాలో కూడా మనకు తెలియదు కదా. విశ్వాసం కలిగి ఉంటాం. ఎట్లా విశ్వాసం కలిగి ఉంటాం చెప్పండి? కానీ మనము ఏం చేస్తాం తెలుసా? డాక్టర్ రాసిన మెడిసిన్ మనం నమ్ముతాం. ఆ డాక్టర్ పొరపాటున అందులో విషం వేసిండా, లేకుంటే ఆ పొరపాటున అది మనకు బాగా కడుపునొచ్చేది ఇచ్చిండా, మోషన్స్ అయ్యేది ఇచ్చిండా, లేకుంటే ఏమైపోయిందో ఏమిచ్చిండో అని మనం అనుమానం పడం కదా. డాక్టర్ని చూసి మనం ఆయన ఇచ్చిన ఆరోగ్యంగా మనం మంచిగా అవుతామని తీసుకొని అది నమ్మకం అనమాట, అది విశ్వాసం. కాబట్టి అలాంటి విశ్వాసం మనం ఎప్పుడు కూడా దేవుని మీద కలిగి ఉండాలి, దేవుని మీద ఆధారపడడం. దేవునికి ప్రార్థన చేస్తే నా యొక్క ప్రార్థన వింటాడు. నా మనవిని నేను ఈరోజు నాకు ఇంత కష్టం ఉంది, దాన్ని దేవుని దగ్గర తీసుకుని వెళ్తా. నా పిల్లల బాధ ఇట్లా ఉంది, నా పిల్లల భవిష్యత్తు గురించి దేవుని దగ్గర తీసుకెళ్తా. లేకుంటే దేవుడు ఈ కష్టంలో నుంచి నన్ను బయటకు తీసుకొస్తాడు, అది నమ్మకం. లేకుండా నాకు డబ్బులు లేకపోతే నా చేతిలో ఏమి లేకపోయినా పర్వాలేదు, దేవుడు నన్ను పోషిస్తాడు. అరణ్యంలో వాళ్ళకి ఏమి కూడా లేదు, అరణ్యంలో వాళ్ళ పంట వేయలేదు, అరణ్యంలో వాళ్ళకి పంటలు వండలేదు, నీళ్ళు లేవు, వర్షం లేదు, అయినా కూడా 40 సంవత్సరాలు వాళ్ళని కాపాడలేదా? నా జీవితంలో నాకు ఉద్యోగం ఉన్నా ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ఏం అవసరం లేదు, నేను దేవునికి ప్రార్థన చేస్తా, నేను బ్రతుకుతా అనే నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. అది విశ్వాసం అన్నమాట. ఆ విశ్వాసం మనం లేకుంటే మనం ఎట్లా నడుస్తాం? మనకున్న వనరులను బట్టి, మనకున్న శాలరీని బట్టి, లేకుంటే మనకున్న రేపు ఉన్న బ్యాంకు బ్యాలెన్స్ని బట్టి, లేకుంటే మనకు ఎవరైనా సాయం చేసేటోళ్ళు ఉన్నారు కాబట్టి ధైర్యంగా ఉంటా ఉంటాం కదా. అట్లా కాదు మనం ఉండాల్సింది.
అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజల్ని 40 సంవత్సరాలు పోషించిన దేవుడు నన్ను ఈరోజు పోషిస్తాడనే నమ్మకంతో మనం ఉండాలి. అది విశ్వాసం. అట్లా నువ్వు కానీ జీవిస్తే నువ్వు కూడా నీ తర్వాత తరంతో మాట్లాడతావు. అది విశ్వాసం అది. కాబట్టి బైబిల్లో తిమోతి ఒక దగ్గర తిమోతి గురించి చెబుతూ పౌలు అంటున్నాడు ఏంటంటే, తిమోతి నీ లోపల ఉన్న విశ్వాసము ఫస్ట్ ఎక్కడుండింది తెలుసా? మీ అవ్వ అయిన లోయలో ఉండింది. కాబట్టి అవ్వ అయిన లోయలో ఉన్న విశ్వాసము తిమోతిలోనికి కూడా వచ్చింది. అది లెగసీ మనం ఇవ్వాల్సింది, ఆస్తిపాస్తులు కాదు ఇవ్వాల్సింది. విశ్వాసం మనము నీకు నీ బిడ్డకు ఇట్లా బిడ్డలకు మనం ఆ విశ్వాసాన్ని ఇస్తూ పోవాలా. దేవుని మీద నమ్మకం పెట్టు బిడ్డ అని చెప్పాలా. దేవుడిని పరిచయం మనం వాళ్ళకి చేయాలి. నా జీవితంలో దేవుడు ఇంత గొప్పోడు. ఎవరినైనా తీసుకోండి మీరు, అబ్రహామును తీసుకోండి, యాకోబును తీసుకోండి, ఇస్సాకును తీసుకోండి. వాళ్ళ తర్వాత తరానికి ఇచ్చింది ఎవరిని ఇచ్చినాడు? అబ్రహాము ఇస్సాకుకు దేవుని ఇచ్చిపోయినాడు. ఇస్సాకు తన కుమారుడైన యాకోబుకు దేవుని ఇచ్చినాడు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? నేను అబ్రహాము దేవుడను, నేను ఇస్సాకు దేవుడను, నేను యాకోబు దేవుడను. కాబట్టి వాళ్ళు దేని చేత గుర్తించబడ్డారు? వాళ్ళు మల్లారెడ్డి లాగా కాలేజీలకు ఆయన గుర్తింపు కదా. మల్లారెడ్డి అంటే ఎంపీగా గుర్తింపు ఆయనకి, మల్లారెడ్డి అంటే పాలు అమ్మిన దానికి గుర్తింపు, మల్లారెడ్డి అంటే మల్లెపూలు అమ్మిన దానికి గుర్తింపు కదా. కాబట్టి ఇవన్నిటికి అమ్మినట్టు గుర్తింపు ఆయనకి. కానీ మనం ఆ గుర్తింపులోని కాదు. అట్లా చిన్న స్టేజ్ నుంచి చాలా ఇప్పుడు కోటేశ్వరుడు అయిన దానికి గుర్తింపు కాదు మనకి. మనకి ఏ గుర్తింపు ఉండాలా? మనకు దేవుడు, God of Abraham, God of Isaac, God of Jacob అంటే అర్థం ఏంటిది? దేవుడు చెప్పాలి మన గురించి, పలాని మరి రిబ్కమ్మ దేవుణ్ణి, పలాని యాదగిరి దేవుణ్ణి, పలాని మేరక దేవుణ్ణి, మేరమ్మ దేవుణ్ణి అని దేవుడు చెప్పుకోవాలా. అది మన రికగ్నిషన్ కావాలా. అప్పుడు మన నుంచి మన పిల్లల పిల్లల తరపున కూడా దేవుడు ఉంటా ఉంటాడు వాళ్ళు ఎంబడి ఎప్పుడు కూడా. ప్రియులారా, దేవుని చేతిలో మనము దేవుని మనకు తర్వాత తరాన్ని వాళ్ళకి ఇచ్చిపోతే దానంత ధన్యత ఇంకేం లేదు. కాబట్టి పెద్దమ్మ జీవితంలో మనం అదే చూస్తున్నాం. మరి సరోజిని అమ్మ, ఆమె మరి నాకైతే పూర్తి హిస్టరీ తెలియదు, కానీ ఆమె నిజంగా అయితే కొన్ని కోట్లకు ఆస్తిపరురాలు ఆమె. కానీ ఈరోజు చాలా మరి ఏమి లేనిదిగా తన జీవితం ముగించిపోయింది. కానీ నిజంగా మరి ఆమె యూపీ అని చెప్తూ వచ్చి నాకు కంప్లీట్ డీటెయిల్స్ అక్కకు కూడా కొంత సమయం ఇస్తాం, ఆమె చెప్తే మనకు అర్థమవుతుంది వాళ్ళ యొక్క డీటెయిల్స్. యూపీ అక్కడ నుంచి ఆ రిలేషన్ ఉన్నది, వాళ్ళ ఆస్తి, వాళ్ళ అక్కడ ఉన్న పొలము సేల్ అవుతే దాదాపు ఒక 100 కోట్ల దాకా రావచ్చు అని అంట. 100 కోట్ల వరకు ఆమె ప్రాపర్టీ ఉన్నది. అంత ధనవంతురాలు ఆమె. అయినా కూడా ఈరోజు ఎంతో దయనీయమైన పరిస్థితిలో చనిపోయింది. కానీ 100 కోట్లకు మించిన యొక్క విలువ దేవుని దగ్గర ఆమెకున్నది అనేది మనం ఈరోజు తెలుసుకోవాలి. హేబెలు యొక్క జీవితం అనేది ఎట్లా కొలవబడ్డది అంటే విశ్వాసం లెవెల్ని బట్టి కొలవబడ్డది, కానీ ఎన్ని రోజులు బ్రతికిన దాన్ని బట్టి కొలవబడలేదు. ఇది నీకు నాకు మంచి గుణపాఠం. ఏంటో తెలుసా? నువ్వు ఎన్ని రోజులు బ్రతికినావు అనేది ముఖ్యం కాదు, కానీ ఎంత విశ్వాసంతో బ్రతికినావు అనేది ముఖ్యం. కాబట్టి లెంగ్త్ లైఫ్ విశ్వాసం లేకుండా ఉండి, కొద్ది లైఫ్ కానీ విశ్వాసంతో ఉండింది అయితే అది సక్సెస్ లైఫే, అంతే.